కోసం గాజువాక నుండి భద్రాచలం వరకు పాదయాత్ర చేపట్టిన ఈబీసీ ఏపీ మాజీ చైర్మన్ కాకి గోవిందరెడ్డి చంద్రబాబు జైలు నుండి విడుదలై ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే భద్రాచలం రాములవారి గుడికి నడిచి వస్తానని మొక్కుకున్న గోవిందరెడ్డి ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకునేందుకు గాజువాక తుంగ్లం గ్రామం నుండి భద్రాచలం పాదయాత్రగా చేపట్టారు అరవై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్గా కూడా కొనసాగుతున్న కాకి గోవిందరెడ్డి పాదయాత్రకు ప్రజల నుంచి విశేషమైన స్పందన వచ్చింది తాను టీడీపీ పార్టీకి విధేయుణ్ణి అని ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా చంద్రబాబు కోసం తాను తన మొక్కును తీర్చుకోవడానికి వెళ్తున్నట్లుగా వెల్లడించారు గోవిందరెడ్డి పాదయాత్ర జగ్గంపేట చేరుకోవడంతో ఆయనకు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జగ్గంపేట శాసన సభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతిల నెహ్రూ ఘనస్వాగతం పలికి ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా గోవిందరెడ్డి మాట్లాడుతూ జగన్ రెడ్డి రాక్షస పాలనలో విజనరి నాయకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడును తప్పుడు కేసులు బనాయించి అక్రమ కేసుల్లో ఇరికించి అరెస్టు చేసినప్పుడు ఆ రాముల వారిని కోరుకున్నదొక్కటే చంద్ర బాబు సత్యశీలుడిగా బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే విశాఖపట్నంలో గల తుంగలం రామాయలం నుండి భద్రాచలం పాదయాత్రకు చేసుకుంటూ వస్తానని మొక్కుకున్నానని అందులో భాగంగా ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నానని తెలిపారు భాగమైన జగన్మోహన్ రెడ్డి పాలనలో నారా చంద్రబాబు నాయుడు మీద ఆనాటి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా జైలుకు పంపించినప్పుడు తీవ్ర మనస్తాపనకు గురై సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున నలదుస్తులు ధరించి ఒక రోజంతా ఉపవాసం ఉండి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి విడుదల అవ్వాలి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడాలి ఈ రాష్ట్రానికి ఆడిలో పెట్టాలని చెప్పి ఆ భద్రాది శ్రీరామచంద్రుని వేడుకోవడం నా కోరిక మన్నించి ప్రజల ఆశీస్సులతో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తరుణంలో మరి మన బుధవారం నాడు విశాఖపట్నం స్వగ్రామమైన తుంగలం విజయరాఘవస్వామి ఆలయం నుంచి మరి పాదయాత్రగా బయలుదేరాం ఇవాళ ఐదో రోజు ఈరోజు చెక్కంపేట జరిగిన వెంటనే గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు సీనియర్ రాజకీయ నాయకులు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక సభ్యులు గౌరవనీయులు పెద్దలు జ్యోతి గారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి గౌరవించారు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే నరేంద్ర గారు వసతి ఏర్పాట్లు భోజన ఏర్పాట్లు చేశారు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని రాష్ట్ర ప్రజల్ని వేధించి వేధించి మరి ఇబ్బందులు పెట్టిన తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విజ్ఞతతో ఓటేసి రాష్ట్రంలో ఎన్నడూ రాని విధమైన మెజార్టీతో బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేయడం మన అందరూ అదృష్టం మన భవిష్యత్తు పిల్లల తర్వాత అదృష్టంగా భావించి ఇలా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కూటమి పాలన శ్రీరామరాజ్యంలో ఎలా జరుగుతుందో అలా జరగాలని కోరుకుంటూ మరి ఇవాళ పాదయాత్ర చేస్తున్నాం ఈ పాదయాత్ర జగ్గంపేట వాస్తవ్యులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మరి శాసనసభ్యులు కానీ అందరూ మాకు పలికిన కన స్వాగతానికి చేసిన ఏర్పాట్లకి ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం జై శ్రీరామ్